Hi friends, welcome back to our channel. అందరు బాగున్నారండి? సో నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. మనమైతే రాయలసీమకు వచ్చినాము. అంటే చాలా రోజులైంది రాయలసీమకు వచ్చి. రాయలసీమలో guhalu తీసి కూడా చాలా రోజులైంది. సో మన వ్యూవర్స్ కొంతమంది అడిగారు, ఖచ్చితంగా ఈ వీడియోని మీకు నచ్చుతుందని కోరుకుంటున్నాను, ఆశిస్తున్నాను. సో మనమైతే ప్రజెంట్ వచ్చేసి కర్నూలు జిల్లా ప్యాపిలి మండలం పిఆర్పల్లి అనే గ్రామంలో ఉన్నాము. వీడియో మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. సో వీడియో చూసి లైక్ చేసి షేర్ చేయండి friends. Thank you, bye.
అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే.
So friends, మనమైతే ఇప్పుడు గుహకు వచ్చేసాము. ఆ గుహ ఎక్కడుందంటే పంచలింగేశ్వర స్వామి దగ్గర పక్కనే ఆ గుహ ఉందన్నమాట. సో ఇంకా మనం చరిత్రకు వస్తే పూర్వము అక్షరాల నాలుగు వందల సంవత్సరాల కిందట గాన్ల బుగ్గన్న మరియు పాయసం రంగారెడ్డి వీళ్ళిద్దరు మిత్రులు అనమాట. ఈ వీళ్ళిద్దరు వచ్చేసి నాలుగు వందల సంవత్సరాల కిందట కరువు ఉండేది అనమాట. ఆ కరువు ప్రాంతం నుంచి ఎలా సేవ్ చేసుకోవాలనేది, ఈ ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతంకి ఎలా షిఫ్ట్ అవ్వాలి అనేది వీళ్ళు వెతుక్కుంటూ అలా వలసగా వెళ్ళిపోయారు అనమాట. అలా వెళ్తుండగా ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతంకి ఎలా, ఎక్కడ ప్రాంతం బాగుంటుంది, కరువు ప్రాంతం ఎక్కడ లేదు అనేది వెతుక్కుంటూ పోయి తర్వాత వీళ్ళు ఒక టెక్నిక్ ఉందనమాట. ఎలా ఇక్కడ ఈ ప్రాంతం మంచిదే కాదని ఒక టెక్నిక్ యూజ్ చేసినారు. ఆ టెక్నిక్ ఏంటంటే పులి మామూలు అయితే ఆవును తరుముతుంది, కానీ ఇక్కడ రివర్స్ అయింది, ఆవునే పులిని తరిమేసింది అనమాట. సో ఆ టెక్నిక్ యూజ్ యూజ్ అవడం వల్ల ఇంకా ఆ ప్రాంతం మంచిది. సో అక్కడ ఊరు ఫామ్ అయింది అనమాట. ఇదే అంత పిఆర్ పల్లె, ఇది ఊరు ఫామ్ అయ్యి ఇంకా ఒక్కొక్కరు ఇల్లు కట్టుకోవడం స్టార్ట్ చేసినారు. అక్కడ వీళ్ళు పాయసం రంగారెడ్డి వాళ్ళ మిత్రులకి, తర్వాత వాళ్ళ తమ్ముళ్ళకి కొన్ని వేల వందల ఆవులు ఉన్నాయన్నమాట. అప్పుడు ఆ ఆవులు మేపుకుంటా అడవి ప్రాంతానికి వచ్చి తర్వాత ఆ అడవి ప్రాంతంలో ఈ కొన్ని ఆవులు మెరుస్తున్నాయి అనమాట. అంటే డిఫరెంట్గా కనిపించాయి పాయసం రంగారెడ్డి తమ్ముడికి. ఆయన వచ్చేసి ఏం చేశాడు, ఈ అరే ఈ ఆవులు ఎందుకు ఇలా డిఫరెంట్గా ఉన్నాయి, ఈ ఆవులు మనవే కావా అనేసి అబ్జర్వ్ చేసుకుంటూ ఈ గుహలోకి వచ్చేసింది ఆవు. ఆవును తరుముకుంటూ ఆయన కూడా ఇక్కడికి వచ్చేసాడు. ఈ గుహలో వచ్చేసి కొంతమంది ఋషులు మునులు ఆ డముడక మృదంగాలతో మారుమోగుతున్నాయి. సో అలా చూసి అవంతా చూసి అయోమయంగా స్పృహ తప్పేసి కింద పడిపోయాడు అనమాట ఆయన. ఆ కింద పడిపోవడంతో సడన్ గా పార్వతి పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యారు. ప్రత్యక్షమై నాయన లేనైనా నీకు ఇంకా టైం ఉంది, సో నువ్వు అప్పుడప్పుడే పోకూడదు అని ఆయన లేపి తర్వాత మేము ప్రత్యక్షమైనట్లు నువ్వు అస్సలకి ఎవరికి చెప్పకూడదు, ఎవరికైనా చెప్పినావు అనుకో మరో క్షణమే నువ్వు చనిపోతావని చెప్పేసి. ఈయన వచ్చేసి బయటకు పోయినాక అయోమయంగా ఉంటాడు. అంతా ఏం జరిగింది ఏం జరిగింది అడగడంతో సడన్ గా చెప్పేస్తాడు అనమాట, ఇట్లా ఇట్లా ఇది సంగతి జరిగిందంటే. సో ఆయన చెప్పడం వల్ల ఇంకా చనిపోతాడు ఆయన, ఎందుకంటే ఆల్రెడీ పార్వతి పరమేశ్వరు చెప్పేసింటారు కదా నువ్వు ఇలా చెప్ప చెప్తే ఖచ్చితంగా చనిపోతావని. అట్లా చనిపోయాడు. తర్వాత ఏం జరిగిందంటే మరుసటి రోజు పాయసం రంగారెడ్డి కళ్ళలోకి రంగం స్వామి అనే ఆ దేవుడు కళ్ళకి వచ్చాడు. సో ఇక్కడ నా ఒక రాయి రూపంలో స్థాపించు, ఆ శిలలో నేను ప్రత్యక్షమవుతాను, నేనంటే నేను కొలువు కొలువైతాను అని చెప్పేసి చెప్పింటాడు. ఆ పాయసం రంగారెడ్డి వచ్చేసి ఈ గుహలో ఖచ్చితంగా ఆ శిలని పెట్టేశాడు. దాంట్లో వచ్చేసి ఒక శిల రూపంలో ఈయన కొలువైనాడు అనమాట. ఇక్కడే పంచలింగేశ్వర స్వామి అనే టెంపుల్ కూడా ఇక్కడే నిర్మించినారు, ఒకసారి చూడండి. సో ఫ్రెండ్స్, ఇది దేవాలయం అనమాట, పంచలింగేశ్వర స్వామి దేవాలయము. ఈ దేవాలయం పక్కనే ఈ గుహ ఉందన్నమాట. సో ఇక్కడ చూపించు ఒకసారి, ఈ గుహ ఉంది. సో ఇది చరిత్ర అనమాట. ఇందులో అక్షరాల పద్నాలుగు అడుగుల నాగుపాము గుహకి కాపలా ఉండేదనమాట. తర్వాత కొన్ని స్వయముగా వెలిసినటివి ఆ వినాయకుడు ఉన్నాడు, స్వయముగా వెలిసిన వినాయకుడు, స్వయముగా వెలిసినటువంటి నాగుపాము, స్వయ పంచలింగాలు ఉన్నాయి లోపల. సో చాలా అంటే చాలా అద్భుతాలు ఉన్నాయి, అవన్నీ మీకు చూపిస్తాను. So come on friends. So ఇప్పుడైతే ఇదంతా కొత్త దారి ఫ్రెండ్స్, కమాన్ నాతో రండి. మేమైతే ఈ కెమెరా ఎందుకు తీసుకున్నామంటే లోపల కొన్ని అద్భుతాలు ఫొటోస్ తీసుకోవడం తీసుకున్నాం. Come on friends. ఈ చెట్టు కిందనే మొత్తము ఊడలు ఊడలు అలబడి కింద అంతా ఇదంతా కొత్త దారి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ నుంచి అప్పుడు పూర్వం వచ్చేటోళ్ళు కాదు. చూపి క్లారిటీ చూపి, కమాన్. వాబ్బో, యాక్చువల్గా లోపలంతా చీకటితో మయం నిండిపోయింది ఫ్రెండ్స్. మీరు కొంచెం తెలియపోయిన వాళ్ళు వచ్చే వస్తుంటారు కదా, సో వాళ్ళని జాగ్రత్తగా తీసుకోండి ఫ్రెండ్స్. లోపలైతే గబ్బిలు కూడా చాలా ఉంటాయి. స్లో స్లో రా. సో ఇదంతా కొత్త దారి అనమాట. ఇది చూడండి ఎంత అద్భుతంగా ఉందంటే చూస్తుంటేనే నాకైతే నెక్స్ట్ లెవెల్ అనిపిస్తుంది. ఏదో ఇంకా లోపల పోతే ఎట్లుంటుందో మీకు చూపిస్తాను ఖచ్చితంగా. చూడండి చెట్టు చూడండి ఎంత బా ఎంత అంటే అంత అద్భుతంగా ఉంది. కమాన్. సో ఫ్రెండ్స్ నాతో పాటు రాండి, మీకు ఇంకా లోపల ఎంత ఎన్నెన్ని అద్భుతాలు ఉన్నాయో నేను చూపిస్తాను. ఈ గుహలో ముఖ్యంగా మూడు గవిలకు దారి ఉంది అనమాట. ఒకటి వచ్చి మన ఆల్రెడీ మన valmiki గుహ చూసినారు కదా, valmiki గుహ కూడా ఈ గవి నుంచి దారి ఉంది. ఇంకోటి గుడిపాటి గుహ కూడా దారి ఉంది, ఇంకోటి ఈ గుహకి. సో కమాన్ అవి కూడా చూపిస్తాను మీకు ఎక్కడ ఉన్నాయి క్లారిటీగా చూపిస్తాను, రాండి ఫ్రెండ్స్. ఇదిగో అంటే ఇక్కడ వరకు రా, లైట్ వేద్దాము. కమాన్ ఇక్కడ రా, స్లో వచ్చేసి ఇక్కడ చూపించు. అక్కడ వచ్చేసి పాత దారి, అక్కడ నుంచి దిగుతున్నారు. అప్పుడు తాళ్ళు వేసుకుని అక్కడ నుంచి దిగుతున్నారు. ఇప్పుడు ఇదంతా కొత్త దారి, ఇదంతా స్టెప్స్ వేసి ఇదంతా నిర్మించినారు అనమాట. సో ఎవరైనా వస్తే ఇక్కడ నుంచి వస్తుంటారు. ఇదంతా అప్పుడు కప్పేశారు, ఇంకా అంటే బూడిపేసినారు అనమాట. ఇంకా ఎవరు రాకూడదు అనే ఉద్దేశంతో బూడిపేసినారు.
చాలా చాలా అంటే చాలా డేంజర్ ఇక్కడ. కమాన్ ఫ్రెండ్స్, లోపల రండి, చిన్నగా రండి. ఇక ఈ గుహకి మీరు షాక్ అవుతారు, ఎక్సలెంట్గా ఉంటుంది. పద్నాలుగు అడుగులు నాగుపాము అంట. ఆ నాగుపాము ఎవరు వచ్చినా ఏం చేయదంట మళ్ళీ. సో కాపలా ఉంటుంది ఈ గుహకి మాత్రం. చూడండి ఎంత వ్యూ ఉందంటే, మేమైతే నీకు లైట్ కూడా వేసి చూపిస్తాం. లైట్ చూపిస్తాం, లైట్ అయ్యి. ఇందాక మీకు చెప్పాను కదా, పాయసం రంగారెడ్డి గారికి రంగస్వామి స్వామి కళ్ళేకి వచ్చి చెప్పాడు కదా, విగ్రహం చూపిస్తానండి, నాతో పాటు రండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విగ్రహంని పాయసం రంగారెడ్డి గారు ఆయన స్థాపించాడు. ఈ స్వామిలో రంగస్వామి స్వామి అని కొలువై ఉన్నాడు అనమాట. సో దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. కమాన్. వావ్, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉంది ఫ్రెండ్స్. అంటే ఇంకా మీకు చూపిస్తాను అద్భుతాలు ఎన్ని ఉన్నాయో, నాతో పాటు రండి. సో దయచేసి ఎవరు సింగిల్గా రావకండి, కొంచెం లోపల చాలా భయంకరంగా ఉంటుంది. సో ఆల్రెడీ గబ్బిలాలు ఉన్నాయి, అది చూడండి గబ్బిలాలు. అమ్మో, నాకు తెలిసి ఈ గబ్బిలాల వల్లనే మీకు కొంచెం భయం వేస్తుంది. చూ చూడగానే ఎన్ని ఉన్నాయి చూడండి, కుప్పలు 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 లేస్తున్నాయి. ఇంకా మన లైట్ వేసినాం ఆల్రెడీ ఇంకా. సో ఇక్కడైతే అంతా ఏం లేదు, సాధారణంగా అంతా చదువుగా ఉంది, ఇక్కడ ఏం లేదు. కమాన్, మనతో పాటు రండి, మీకు ఇంకా ఏమేమని చూపిస్తాను చూడండి. గబ్బిలాలు చూడు, ఒక నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి. ఆ గబ్బిలాలు అటాక్ చేసినాయి అనుకో అంతా గుహ పోయిందంటారు ఇంకా. సో మనం వాటినే మనం వాళ్ళు కూడా అవి కూడా మనమే మనల్ని ఏం చేయవు. సో యాక్చువల్గా ఇక్కడ ఉంది కదా valmiki గుహ, ఆ valmiki గుహ మళ్ళీ రవలకొండ గుహ మనం తీసినాం కదా, ఆ గుహలో ఇన్ని లేవు ఇన్ని లేవు బట్ ఇక్కడ చాలా అయిపోయినాయి. So come on friends, come on friends, నాతో పాటు రండి. సో కొంచెం ఆచి తూచి స్టెప్ వేయాలన్నమాట మీరు మాత్రం, ఎందుకంటే కింద ఏముంటాయో ఏం లేవో తెలీదు మాకైతే. మేమైతే వచ్చాం, లోపలైతే స్మెల్ అయితే ఊర వాన పడి అంతా ఆ రేంజ్లో స్మెల్ వస్తుంది అనమాట. వామ్మో. సో ఫ్రెండ్స్ కమాన్, మీకు ఒక స్వయంభుగా వెలిసినటువంటి వినాయకుడు అది చూపిస్తాను రండి, నాతో పాటు రండి. కమాన్ రా ఫ్రెండ్స్, కమాన్. సో మీకు చెప్పాను కదా స్వయంభుగా వెలిసినటువంటి వినాయకుడు ఇదిగోండి. ఇక్కడ స్లో మోషన్ పైన చూడండి, అచ్చు కళ్ళు తొండము మీరు గమనించవచ్చు బాగా క్లారిటీ చూడండి. స్వయంభుగా ఈయన ఎంత శిల రూపంలో వెలిసిన చూడండి, కింద చూడండి. ఒకవేళ మీకు ఇక్కడ గుర్తించడానికి ఒక పటం పెట్టారు, వినాయకుడి పటము. సో ఇది చూస్తే ఖచ్చితంగా మీరు ఇక్కడ గుర్తుపడతారనేది ఇక్కడ పటం పెట్టారు అనమాట. ఓకేనా? సో చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాడు ఫ్రెండ్స్. మనకు కొంచెం బ్యాక్ సైడ్ ఇల్లు సైడ్ కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్ కమాన్, ఇంకా రాండి, ఇంకా కొన్ని అద్భుతాలు చూపిస్తాను మీకు. మనల్ని అయితే గబ్బీ గబ్బీలాలు మాత్రం దాడి చేయకుండా ఉంటే చాలా అనమాట. కమాన్, వామ్మో, లోపల ఏమున్నాయో తెలియట్లేదు మాకైతే. గబ్బిలాలు అయితే నెక్స్ట్ లెవెల్లో ఎగురుతున్నాయి, లేస్తున్నాయి. నిజంగా నా పద్నాలుగు అడుగుల నాగుపాము ఉందో లేదో తెలియట్లేదు నాకైతే, చూద్దాం. సో ఫ్రెండ్స్ కమాన్. వామ్మో, నిజంగా చాలా భయం వేస్తుంది ఫ్రెండ్స్. ఆ సౌండ్ విన్నారా? అదిగో గబ్బిల సౌండ్, కొన్ని వందల గబ్బిలాలు ఉన్నాయి నాకు తెలిసి. సో ఫ్రెండ్స్, స్వయంభుగా వెలిసినటువంటి నాగుపడుగా. కమాన్, ఏమనవు గబ్బిలాలు, ఏమనవు మన ఫ్రెండ్సే. కమాన్, ఇదిగో నాగుపడిగా స్వయంభుగా వెలిసినటువంటి నాగుపడి ఇక్కడ ఉంది చూడండి. ఇక్కడ కొంచెం బాగా క్లారిటీ కనిపిస్తుంది, ఇక్కడ చూపించు. సేమ్ చూడండి, స్వయంభుగా వెలిసినటువంటి నాగుపడిగా చూస్తున్నారా? లోపల చూడండి ఎంత అద్భుతంగా ఉందంటే. సో ఫ్రెండ్స్, ఇంకా స్వయంభుగా వెలిసినటువంటి పంచలింగాలు చూస్తున్నారా? చూడండి, క్లారిటీ చూపించు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. సో స్వయంభుగా వెలిసిన పంచలింగాలు. ఇలాంటి పంచలింగాలే ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట. ఇక్కడ ఆల్రెడీ కొంచెం అప్పుడు డ్రాప్స్ పడుతుంటాయి ఫ్రెండ్స్, డ్రాప్స్ పడుతుంటాయి. బట్ ఇంకోటి ఏంటంటే అలాంటి పంచలింగాలు ఇంకా ఉన్నాయి, చూపిస్తాను రండి. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ కూడా పంచలింగాలు ఉన్నాయి. సో దర్శనం చేసుకోండి. ఇక్కడ ఆల్రెడీ ప్రతి ఫెస్టివల్కి ఏమైనా వచ్చి పూజలు చేస్తుంటారు. ఆల్రెడీ కుంకుమ బొట్టు అని పెట్టారు. ఇది చూడండి ఎట్లుందో. ఇంకా లోపల స్వయంగా వెలిసినట్టు ఆంజనేయ స్వామి ఉన్నాడు, అది గురించి చూపిస్తాను మీకు. కమాన్. కానీ ఇందులో మనం బ్యాగ్ తీసేసి వెళ్ళిపోతేనే మంచిది అనుకుంటా, ఎందుకంటే లోపల బ్యాగ్ పెట్టదు. మా వాటర్ బాటిల్ తెచ్చుకుని సేఫ్టీ కోసం. లోపల వాటర్ దొరకవు, ఏం దొరకవు. సో ఫ్రెండ్స్, కెమెరా కూడా ఇక్కడ తీసేస్తాము. పెడదాం. ఇక్కడ ఎవరు రారు కాబట్టి భయం లేదు మనకి, సేఫే. సో ఫ్రెండ్స్ రండి. లోపలైతే చాలా అంటే చాలా డేంజరస్గా భయంకరంగా ఉందన్నమాట లోపల. మీరు ఇది చూస్తే ఇంకా ఇదిగో చూస్తున్నారా, ఇది ఈ గుహ వచ్చేసి అంటే ఇది త్వర ఉంది. ఈ త్వరలో ఎంత ఒక్క ఒక పర్సన్ పోతాడు, ఒక్క పర్సనే ఆడి వరకు ఉంది. వద్దులేని ఫ్రెండ్స్, ఇది చాలా డేంజర్. ఇది అసలు లోపల ఉపయోగం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు స్వయంభుగా వెలిసేటువంటి వినాయకుడు చూపించాను కదా ఇందాక. ఇప్పుడు వచ్చేసి ఆంజనేయ స్వామి, స్వయంభుగా వెలిసిన ఆంజనేయ స్వామి. కెమెరా చూపిస్తాను, కెమెరా కూడా వచ్చేసి. సో ఫ్రెండ్స్ ఇది కెమెరా అంటే ఇద్దరు పోలేరు అనమాట, ఒకరే పోయే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ ఒకసారి కెమెరా పెట్టుకోయాను కదా, ఇలా తీసుకుని వస్తా. నాకు తెలిసి ఒకరే పోయే ఛాన్స్ ఉంది.
ఇది ఎంత దూరం ఉందో. సో ఫ్రెండ్స్ కనిపిస్తుందా మీకు? అక్కడ శివు శివునితో శివలింగం ఉంది కూడా చూస్తున్నారా? ఈ పక్కనే ఆంజనేయ స్వామి ఉన్నాడు, స్వయంగా వచ్చినటువంటి ఆంజనేయ స్వామి.
నేను చేస్తాను కెమెరా
సో చూడండి, క్లారిటీ చూడండి, స్వయంగా వచ్చినటువంటి ఆంజనేయ స్వామి, అక్కడ పక్కన శివలింగం ఉన్నాడు. బాగా అబ్జర్వ్ చేయండి. ఇంకా లోపలైతే గాలి ఆడట్లేదు.
కొంచెం లోపల
సో ఇంకంతే ఉంది. చూస్తున్నారా? క్లారిటీ చూడండి. అంటే మీరు క్లారిటీగా అబ్జర్వ్ చేస్తే ఆంజనేయ స్వామి, స్వయంగా వచ్చిన ఆంజనేయ స్వామి, అక్కడ పక్కన శివలింగం. ఓకేనా? సో కమాన్ ఫ్రెండ్స్, మనం ఇంకా బయటికి వెళ్దాము. నెక్స్ట్ నేను పట్టుకునేది కెమెరా రైట్ బ్యాక్ సైడ్ వెళ్ళు. అంటే లోపల ఒక్కరే పోయే ఛాన్స్ ఉందన్నమాట. అది యాక్చువల్గా మేము లోపల చెప్పులు కూడా వేసుకోవచ్చుకోలేదు, ఎందుకంటే శివుళ్ళు స్వయంగా వచ్చినట్టు పంచలింగాలు ఉన్నాయి కదా, సో అందుకని మేము చెప్పులు వేసుకోలేదు. వామ్మో. సో ఫ్రెండ్స్ యాక్చువల్గా నాకైతే కెమెరా ఇప్పుడే, ఎందుకంటే లోపల వీటి వరకే కదా పోయింది మేము, కెమెరా వీటి వరకే పెట్టేస్తుంది. ఇంకా ఇంకా పైన అయితే ఒకటి ఉంది, అది వచ్చేసి చూపిస్తాను. valmiki గుహకి దారి అది చూపిస్తాను. సో ఫ్రెండ్స్ అక్కడ చూస్తున్నారా? అదిగో అక్కడ అక్కడ చూస్తున్నారా? అది వచ్చేసి valmiki గుహకి దారి. మనం ఆల్రెడీ మన వీడియోలో valmiki గుహ తీసినాం కదా. సో అది ఆ చిన్న త్వరలోనే valmiki గుహకి దారి ఉంది. కానీ కొంతమంది పోయారు, బ్రిటిష్ వాళ్ళు పోయారు. ఆ బ్రిటిష్ వాళ్ళు కొంతవరకు దూరం పోయారు. తరువాత ఏం జరిగిందంటే కొన్ని జంతువులు పంపించారంట, కుక్కలు పంపించారు. ఆ కుక్కలు కొన్ని పోయి, సో ఫ్రెండ్స్ ఒక నిమిషం, సో కనిపిస్తుందా? సో బ్రిటిష్ వాళ్ళు వచ్చేసి అక్కడ కుక్కల్ని పంపించారు. ఆ జంతువులు పోయినాయి, మళ్ళీ తిరిగి రాలేదు, అంటే చనిపోయినాయి మొత్తానికైతే. అలా ఇంకా మళ్ళీ ఇద్దరు మనుషులు పోయినారు. ఎలా ఉంది ఏం కథ అనేది చాలా మంది ఇద్దరు ఇద్దరు పోయారు, ఇద్దరు రాలేదు, చనిపోయినారు. సో ఖచ్చితంగా ఎవరు ట్రై చేయకండి, ఎందుకంటే చాలా అంటే చాలా రిస్కీ అది. కావాలంటే నేను కొంచెం దూరం పోయి మీకు చూపిస్తున్నది ఇంకా క్లారిటీగా, ఓకేనా? ఇది చెప్పాను కదా valmiki గుహ దారికి. ఇప్పుడు మనం పైకి ఎక్కడిపోతున్నాము. సో కమాన్ ఫ్రెండ్స్, నాతో పాటు రండి, మీరు రావద్దని నేను వెళ్తాను. ఇదైతే ఒక పెద్ద అడ్వెంచర్ చెప్పొచ్చు, ఎందుకంటే ఫిట్నెస్ పాయింట్ వేసుకున్నాం మనం.
లైటింగ్ తగ్గింది.
ఛార్జింగ్ అయిపోయింది, వచ్చిన అయిపోయి. సో అంటే మీరు ట్రై చేయకండి. సో మనమైతే ఎక్కినాం పైకి, చూపిస్తాను మీకైతే, కానీ మీరు మాత్రం ట్రై చేయొద్దు ఫ్రెండ్స్. ఇది ఒక జస్ట్ అవేర్నెస్ కోసం మేము చూపిస్తున్నాం. కానీ ఇక్కడ ఒక చిన్న త్వర ఉందా, కొంచెం జూమ్ చేయి, కొంచెం జూమ్ చేయి. అక్కడ అందులో చాలా అంటే చాలా నంబర్ ఆఫ్ గబ్బిలాలు ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే ఒక పర్సన్ పోయేకి మాత్రమే దారి ఉంటుంది, కానీ కొంతమంది పోయి చనిపోయినారు. మీరు అస్సలు ట్రై చేయకండి, జంతువులు కూడా చనిపోయినాయి. సో ఫ్రెండ్స్ ఇంతవరకు ట్రై చేయొద్దండి, ఎందుకంటే కొంచెం స్కిడ్ అయినా కానీ మీకు ప్రాణాలు ఖచ్చితంగా పోతాయి. ఇంకా ఇది ఎంత ఎట్లుందంటే ఒక డేంజరస్ గుహ అంటారు చూడు, నాకైతే అది దిగే కూడా దావ లేదు. సో ఫ్రెండ్స్ గుహ అయితే నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉంది. చాలా అంటే చాలా భయంకరంగా ఉంది. గబ్బిలాలు మాత్రం కొన్ని వందల గబ్బిలాలు ఉన్నాయి ఇక్కడ ఈ గుహలో. నేను ఇంతవరకు రెండు guhalu చూసాను కదా, సో ఆ గుహలో ఇంత గబ్బిలాలు రాలేదు. కానీ కమాన్ ఫ్రెండ్స్, ఇక్కడ దిగేకి సినిమా వస్తుంది, సినిమా అంటే సినిమా వస్తుంది ఇక్కడ దిగేకి. ఇంకా కొంచెం జాగ్రత్తగా దిగాలి. సో ఫ్రెండ్స్ చూశారు కదా, వీడియో మాత్రం మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఒకసారి వీడియో చూసి ఫ్యామిలీ మెంబర్స్ గురించి చూడండి, అందరు ప్రతి ఒక్కరు చూడాల్సిన వీడియో ఇది. ఖచ్చితంగా మన రాయలసీమలోనే చాలా అంటే చాలా అద్భుతమైన గుహ. సో అందరికి నచ్చుతుంది. సో వీడియో చూసి లైక్ చేసి అలా షేర్ చేసి మన ఛానల్ కొత్త కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ఖచ్చితంగా ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని మంచి మంచి guhalu ఖచ్చితంగా మీ ముందు ఉంటాయి మన ఛానల్ నుంచి. Thank you so much guys, bye.